సుగ్రీవుడు ధర్మాత్ముడు. సుగ్రీవుడు అన్నగారికే రాజ్యం ఇచ్చేయాలనుకున్నాడు. రెండు చేతులు జోడించి ప్రార్థించాడు, కాళ్ళకి నమస్కరించాడు, మోకాళ్ల మీద కూర్చున్నాడు, తప్పు క్షమించమన్నాడు. ఇన్ని చేసిన అది యథార్థమే జరిగినదంతా అని ప్రబల సాక్ష్యాలు కళ్ళ ముందు ఉన్నా కూడా అట్లా అన్న మంత్రులందరినీ కారాగారంలో పెట్టి తమ్ముణ్ణి అంత ఖేద పెట్టాడు వాలి. అప్పుడు తమ్ముడు ధర్మాత్ముడైతే మాత్రం సోదర ప్రేమ ఎక్కడ నిలబడింది? రావణ విభీషణ కుంభకర్ణులలో విభీషణుడు ధర్మాత్ముడు, రావణాసురుడు కుంభకర్ణుడు అధర్మాత్ములు. ఏం ప్రకాశించింది సోదర ప్రేమ? చిట్ట చివరికి విభీషణుడు మిగిలాడు, రావణ కుంభకర్ణులు వెళ్ళిపోయారు. వాలి సుగ్రీవుల్లో సుగ్రీవుడు మిగిలాడు, వాలి వెళ్ళిపోయాడు. కానీ ధర్మము ప్రాతిపదికగా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు కలిసి ఉన్న కారణం చేత వాళ్ళ సోదర ప్రేమ లోకంలో ప్రఖ్యాతి వహించింది. శాశ్వతంగా వాళ్ళు మాత్రం కీర్తింపబడి అట్లాగే మనకి పట్టాభిషేక సన్నివేశంలో దర్శనమిస్తారు. ఇప్పటికీ చిత్రపటాలుగా మనం దాన్ని చూస్తూ ఉంటాం. అయితే ఇందులో గమనించవలసిన విషయం ఏమిటంటే, సోదర ప్రేమకి ఉన్న పరిమితి ఏమిటంటే, ఎవరు ధర్మాత్ముడో ఆయన యథార్థమునకు ధర్మం తప్పినవాడు బ్రతికుండాలని కోరుకుంటాడు తప్ప అతను మరణించాలని మాత్రం ఎప్పుడూ కోరుకోడు. కానీ సుగ్రీవుడి విషయంలో ఏమైపోయిందంటే, వాలి బ్రతికుండాలని కోరుకోవడానికి కూడా వాలి అవకాశం ఇవ్వాల. ఎందుకనంటే వాలి ప్రాణములతో ఉన్నంత కాలం ఆయనకి భార్య లభించదు, రాజ్యం లభించదు, సుఖశాంతులుండవు. ఏ క్షణాన ఎట్లా మట్టు పెడతాడో తెలియదు. అభద్రతాభావంతో బ్రతుకుతూ ఉండాలి. ఇంత క్లేశం అనుభవించడానికి కారణం ఎవరు? అన్నగారైన వాలి యొక్క మూర్ఖత్వం. సోదర ప్రేమ అనేటటువంటిది అపూర్వమైనటువంటి ప్రేమ. ఒక జన్మకి వీళ్ళు నా తోబుట్టువులు అని చెప్పుకోవడానికి అవకాశం వాళ్లతో మాత్రమే కలుగుతుంది. అది ఏ కారణం చేత కూడా విడిచిపెట్టబడవలసినది కాదు. అంత ప్రేమతో అన్నదమ్ములు ఎప్పుడూ కలిసి ఉండాలి. ఒకరితో ఒకరికి నచ్చని విషయాలు కొన్ని ఉండవచ్చు, వాటిని ప్రస్తావన చేయకుండా కలుసుకున్నప్పుడు మంచి విషయాలు మాట్లాడుకుని ప్రేమగా ఉండడానికి అభ్యంతరం లేదుగా. అలా ఉండలేకపోయారు వాలి సుగ్రీవులు. ఈ వృత్తాంతం మనకేం తెలియచేస్తుందంటే, సోదర ప్రేమలో ఏ వైక్లభ్యం ఉండకూడదు, ఏ మూర్ఖత్వం ఉండకూడదు, ఏ పట్టుదలలు ఉండకూడదు. చిట్ట చివరికి అవి ఎటువంటి విషమ పరిస్థితులకు దారితీస్తాయో, సోదర ప్రేమలో ఎట్లా కలిసి బ్రతకాలో. ఒకడు ధర్మాత్ముడైనా వాడు చాలా ఇబ్బంది పడిపోయే పరిస్థితి వరకు రెండవ వాడు నెట్టకూడదు. ఈ విషయాన్ని మనకి వాలి సోదరుల యొక్క వృత్తాంతం బాగా ఆవిష్కరిస్తుంది. ఏం చెప్పుకుంటాడు సుగ్రీవుడు? ఎంతమందికి చెప్పుకుంటాడు? మీ అన్నగారు ఎందుకు నేను ఇట్లా చేశాడు అని అడిగితే ఎంతమందితో చెప్పుకుంటాడు తన బాధ?
ఆయన ఎంత ధర్మాత్ముడైతే మాత్రం ఏం ప్రకాశించింది ఆయన సంతోషం, అన్నగారి అండ ఏం లభించింది? అందుకని మనకి రామాయణం ఎందుకు చదువుకోవలసిన అవసరం ఏర్పడింది అంటే, మానవీయ సంబంధాల విషయంలో రామాయణం పట్టాభిషేకం చేసి మాట్లాడుతుంది. మన వలన ఏ దోషం జరగకూడదో, మనం ఎట్లా ఉండాలో, కనీసం జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల విషయంలో ఎట్లా ఉండాలి, కుటుంబం, తోడపుట్టిన వాళ్ళు, జన్మనిచ్చిన వాళ్ళు తల్లిదండ్రులు, తోడపుట్టిన వాళ్ళు ఎవరో కొద్దిమంది ఉంటారు, వాళ్ళతోనే ప్రేమగా ఉండడం రాని నీకు సమాజంలో అందరితో ప్రేమగా ఉండగలవు అని విశ్వసించడం ఎలా కుదురుతుంది? కాబట్టి అక్కడ పునాది, దాన్ని భద్రంగా నిలబెట్టుకోవాలి. ముందు కుటుంబంలో ప్రశాంతత ఉందనుకోండి, తల్లిదండ్రులు తోబుట్టువులు అయిన దానికి మేము ఉన్నామని నిలబడగలిగిన పరిస్థితి, ఆ ప్రేమ అభిమానం ఉన్నాయనుకోండి, అది మనిషికి పెద్ద ఊరట. ఆ సంతోషం వేరు. ఎంతమంది ఉండనివ్వండి, అవసరమైన సమయానికి తోబుట్టువులు రాకపోతే అది నిజానికి ఒక పెద్ద వెలితి కింద మిగిలిపోతుంది. ఎంత పరివారం ఉండనివ్వండి, ఎంతమంది అభిమానులు ఉండనివ్వండి, ఎంతమంది బంధువులు ఉండనివ్వండి, తోబుట్టువులే రాలేదనుకోండి, అందరూ ఏమడుగుతారంటే అదేమిటి ఆయన తోబుట్టువులు రాలేదా అని అడుగుతారు. ఆయన యందు ఏ దోషం లేకపోవచ్చు, కానీ వాళ్ళు రాకపోవడం మాత్రం వాళ్ళు ఈయన విషయంలో ఎందుకు అట్లా ప్రవర్తిస్తారు అని ఈయన యొక్క సచ్చీలత ప్రశ్నింపబడుతుంది. అందుకే అట్లా ఉండకూడదు. కలిసిమెలిసి ఉండడం, ఎంత వయసు వచ్చినా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అట్లా ప్రేమగా ఉండడం ఎంత గొప్ప విషయమో, నిజానికి దానికి మించిన ఊరట లోకంలో ఇంకొకటి ఉండదు. అటువంటి ఊరటకై భగవంతుడు ఇచ్చిన గొప్ప అవకాశం తోబుట్టువులు. ఆ తోబుట్టువులు కలిసి మెలిసి ఉండవలసిన అవసరాన్ని, అందులో వచ్చే వైక్లభ్యాన్ని అద్భుతంగా చూపిస్తుంది వాలి సుగ్రీవుల వృత్తాంతం.